రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన గ్రూప్ త్రీ పరీక్ష ఫలితాల్లో ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా మెదక్ జిల్లా పాపన్నపేట మండలానికి చెందిన అర్జున్ రెడ్డి మూడు వందల ముప్పై తొమ్మిది మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అదేవిధంగా గ్రూప్ టూ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో పద్దెనిమిదవ ర్యాంకు సాధించి సత్తా చాటాడు. తన కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో పాటు స్నేహితుల తోడ్పాటుతో మంచి ర్యాంకులను అందుకున్నానని అర్జున్ రెడ్డి అంటున్నారు. డిప్యూటీ కలెక్టర్ అవ్వాలనేదే తన తుది లక్ష్యమంటున్న అర్జున్ రెడ్డితో మా ప్రతినిధి శేఖర్ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి గ్రూప్ త్రీ ఫలితాల్లో మన మెదక్ జిల్లా పాపన్నపేట మండలానికి చెందినటువంటి అర్జున్ రెడ్డి మొదటి ర్యాంక్ సాధించి తన సత్తా చాటాడు. అదేవిధంగా గ్రూప్ టూకు సంబంధించి ఆ ఫలితాల్లో కూడా పద్దెనిమిదవ ర్యాంకు సాధించి ఔరా అనిపించాడు. అయితే ప్రస్తుతం మనము అర్జున్ రెడ్డితో ఉన్నాం. అయితే ఈ దీనికి ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది అనేటువంటి విషయాన్ని అర్జున్ రెడ్డిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు ETV తరఫున కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
అయితే ఈ గ్రూప్ త్రీలో మీరు ఫస్ట్ ర్యాంకు, తర్వాత గ్రూప్ టూలో పద్దెనిమిదవ ర్యాంక్ సాధించడానికి మీ ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది, మీ ప్లాన్ ఏంది, ఏ విధంగా చదివారు మీరు?
ముందుగా నేను ఎప్పుడైతే బీటెక్ కంప్లీట్ అయిందో నేను గ్రూప్ టూ కోచింగ్ హైదరాబాద్లో తీసుకుని తర్వాత వీఆర్ఓగా టూ థౌజండ్ ఫోర్టీన్లో వీఆర్ఓగా డిస్ట్రిక్ట్ ట్వెల్త్ ర్యాంక్ పొందాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో గ్రూప్ టూ అప్లై చేశాను, కానీ నాకు సమయం సరిపోలేక నేను దాన్ని సాధించలేకపోయాను. కానీ మళ్ళీ పడితే దాని లక్ష్యాన్ని చేరుకోవాలని లోపల తపన ఉండేది. కలెక్టరేట్లో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ టూలో నాకు ఈ నోటిఫికేషన్ పడిందో నా పై అధికారుల సహకారంతో నేను లీవ్ అప్లై చేయడం ద్వారా నేను ఎటువంటి కోచింగ్ లేకుండా హైదరాబాద్లో వెళ్ళి స్టడీ హాల్లో ఓన్గా నోట్స్ మేకింగ్ చేసుకొని నేను ప్రిపరేషన్ కొనసాగించాను. మళ్ళీ పోస్ట్పోన్ అయినా కూడా అధైర్యపడకుండా నేను ఇక్కడ ఆఫీస్ డ్యూటీస్ కంటిన్యూ చేస్తూ సెలవు దినాల్లో ఇక్కడ లైబ్రరీలో వచ్చి నేను నా ప్రిపరేషన్ కొనసాగించాను.
అయితే దాదాపు ఇప్పుడు మీరు కలెక్టరేట్లో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఈ గ్రూప్ త్రీకి కానివ్వండి, గ్రూప్ టూకి కానివ్వండి, మీరు చదవడానికి మీ ప్రణాళిక ఏముంది, ఏం ప్లాన్ చేసుకున్నారు?
ముందుగా ఒక సిలబస్ కాపీ ముందు పెట్టుకొని మనకు ప్రామాణికమైన ఎన్సీఈఆర్టీ బుక్స్, మిగతా ఆథర్స్ ఎవరైతే మార్క్ బాగున్నాయో వాళ్ళ బుక్స్ తీసుకొని సిలబస్ ప్రకారం దాన్ని ఒకసారి ఒకటికి రెండు సార్లు చదివి దానికి షార్ట్ నోట్స్ మేకింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు ఒక వారం ఒక వారానికి ఒక సబ్జెక్టు ఇంత టైం టేబుల్ ప్రకారం ఫాలో అయ్యాను. వివిధ మార్క్ టెస్ట్లు అటెండ్ చేస్తూ, వివిధ ఇన్స్టిట్యూట్లు పెట్టే మార్క్ టెస్ట్లు అటెంప్ట్ చేస్తూ, తర్వాత previous question papers pattern question pattern ఎలా ఉందనే దాన్ని చూస్తూ ప్రిపరేషన్ కొనసాగించాను.
ఇప్పుడు గ్రూప్ త్రీలో మీరు ఫస్ట్ ర్యాంక్ సాధించారు, గ్రూప్ టూలో పద్దెనిమిదో ర్యాంక్ సాధించారు. అయితే మీ కుటుంబ సభ్యులు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విజయాన్ని చూసి?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. కుటుంబ సభ్యులతో పాటు నా స్నేహితులు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా దీనిలో చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎలాగో ఉంటుంది, కానీ నా నాలో ఉన్న కాన్ఫిడెన్స్ను బూస్టప్ చేయడానికి నా స్నేహితులు ముఖ్య కారణము.
ఇప్పుడు గ్రూప్ త్రీలో మీకు దాదాపుగా స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, గ్రూప్ టూలో మనకు పద్దెనిమిది ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు మీరు ఇందులో ఏది ఎంచుకుంటారు, మీకు గ్రూప్ టూలో ఏ పోస్ట్ వస్తుందని అనుకుంటారు?
నేను గ్రూప్ టూ టార్గెట్గా పెట్టుకున్నాను. గ్రూప్ టూలోనే గ్రూప్ టూనే ఎంచుకుంటాను. డిప్యూటీ తహసీల్దార్గా నేను అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను కాబట్టి ఒక డిప్యూటీ తహసీల్దార్ లేదా సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా ఈ రెండులో ఈ రెండులో ఏదో ఒకటి చూస్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
మీ అంతిమ లక్ష్యం ఏంది? చివరిగా మీరు ఏదాన్ని ట్రై చేయాలనుకుంటున్నారు? మీ అంతిమ లక్ష్యం ఏమిటి?
నా అంతిమ లక్ష్యం డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ కావాలి.
ఇప్పుడు చాలామంది ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందంటే వెంటనే కోచింగ్ సెంటర్లో వెతుకుంటారు. మీరు ఓన్గా ప్రిపేర్ అయ్యారు. అయితే చాలామంది నిరుద్యోగులు లైబ్రరీలో చదువుకుంటున్నారు. వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
కోచింగ్ అనేది కొంత పర్సెంట్ వరకు అవసరమే, కానీ కోచింగ్ లేకుండా కూడా ఒక మంచి బుక్స్ తీసుకొని పదే పదే మార్కెట్లో ఏవి లభిస్తే ఆ బుక్స్ కాకుండా ఒక మంచి బుక్ను సెలెక్ట్ చేసుకొని అదే బుక్ను ఎన్నిసార్లు రివిజన్ అయినా చేస్తూ నోట్స్ మేకింగ్ చేస్తూ కంటిన్యూస్గా ఇప్పుడు ఉన్న డైలీ న్యూస్ పేపర్స్ తోటి కరెంట్ అఫైర్స్ తోటి వాటిని జోడిస్తూ చదివితే ఇక్కడ ఇక్కడ కోచింగ్ అవసరం లేకుండా అయినా జాబ్ కొట్టవచ్చు మనము.
ఇది అంతేకాకుండా ఇప్పుడు దాదాపుగా మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ అందరు చాలామంది కుటుంబ సభ్యుల సహకారం ఉంది. అయితే మీతో పాటు ఇంకెవరైనా మీ కుటుంబంలో ఎంప్లాయీస్ ఉన్నారా? వాళ్ళ వాళ్ళని ఎవరైనా ఆదర్శంగా తీసుకున్నారా?
నా మా ఫాదర్ లైబ్రేరియన్గా చేస్తున్నారండి. చిన్నప్పటి నుండి తనతో పాటు లైబ్రరీకి వెళ్ళడం, తర్వాత మా బాబాయ్ కూడా హెడ్ కానిస్టేబుల్, తమ్ముడు మొన్న రీసెంట్గా జరిగిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎగ్జామ్లో ఆర్అండ్బి ఏడబ్ల్యూగా సెలెక్ట్ అయ్యారు.
అంటే అర్జున్ రెడ్డి తండ్రి ఇప్పుడు నరేందర్ రెడ్డి మనతో ఉన్నాడు. అయితే ప్రస్తుతం ఆయన లైబ్రరీగా విధులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అతని యొక్క తన అతని యొక్క కుమారుడు అర్జున్ రెడ్డి ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు, మరి గ్రూప్ టూలో మనకు పద్దెనిమిది ర్యాంక్ సాధించడం పట్ల ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళ యొక్క నరేందర్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీ అబ్బాయి పద్దెనిమిదో ర్యాంకు, తర్వాత గ్రూప్ టూ త్రీలో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఏ తండ్రికైనా తన కొడుకు సాధించిన గొప్ప రీతిలోనే ఆనందం కలుగుతుంది. మనం ఏం సంపాదించిన ఆస్తులు అనేది కాదు, మన సంతానం ఎంత ప్రయోజకులైన అనేది భావనతోటే పిల్లలను నేను ఇప్పటివరకు అదే విధంగా పెంచు పెంచినాం. ఒకే దగ్గర మా పిల్లలపైన ఎలాంటి వేరే బర్డెన్స్ పడకుండా అన్ని విధాలుగా మేము వారికి అన్ని విధాలుగా సహకరిస్తూ వారికి సమయాన్ని పూర్తిగా వీలు కల్పించడం, అందులో మా తమ్ముని కృషి కూడా చాలా ఉంది. మా లైబ్రరీలో కూడా గత రెండు సంవత్సరాల నుంచి జరిగిన నోటిఫికేషన్స్లలో సుమారు ఎనభై తొంభై మంది వివిధ రకాలైన ఉద్యోగాలు పొందడం చాలా గర్వంగా ఉంది. నేను ఆ పిల్లలు విజయాలు సాధించినప్పుడు వాళ్ళు వచ్చి చెప్తుంటే చాలా ఉప్పొంగిపోయే వాళ్ళం, మా లైబ్రరీ నుంచి ఇంతమందికి రావడం మాకు చాలా గర్వకారణం అని. అది ఈరోజు మా అది మా కొడుకు ద్వారా పొందడం ఇంకా గర్వంగా ఉంది.
దాదాపుగా గ్రూప్ త్రీలో ఫస్ట్ ర్యాంకు, గ్రూప్ టూలో ఎయిటీన్త్ ర్యాంక్ సాధించినటువంటి అర్జున్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే తన అంతిమ లక్ష్యం డిప్యూటీ కలెక్టర్ సాధించడమే అంతిమ లక్ష్యంగా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, మెదక్ నుండి.